ఈరోజు దేవుని మాట: ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును, ఆ దారి విశాలమునై ఉన్నది. దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారం ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాని కనుగొను వారు కొందరే. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇరుకు ద్వారము అంటే ఏంటి? దేవుని మార్గము. అది ఎలా ఉంటుంది? ఇరుగ్గా అనిపిస్తుంది, కానీ అది ఇరుకు కాదు. అలవాటైన వారికి చాలా సులువు, చాలా తేలిక. అందులో క్షేమం, మేలు, సంతోషం, ఆనందము, ఆశీర్వాదాలు ఉన్నాయి. నాశనమునకు పో ద్వారం వెడల్పు. వెడల్పు అంటే ఏంటి? చాలా వెడల్పుగా ఉంటుంది. ఎన్నెన్నో ఆశలు, ఎన్నెన్నో కోరికలు, ఎన్నెన్నో సంతోషాలు, అవన్నీ ఆ యొక్క సమయంలోనే తప్ప తర్వాత ఎంతో బాధ, ఎంతో వేదన, ఎంతో కష్టం, ఎంతో నష్టం అని అనుభవించే వారంగా ఉండాలి ఆ యొక్క వెడల్పు దారిలోకి వెళ్తే. ఆ దారి విశాలమై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించేవారు అనేకులు. ఎందుకు ఆ దారిని ప్రవేశించేవారు అనేకులుగా ఉన్నారంటే వారి యొక్క కోరికలు తీర్చుకోవడం కోసం, వారి యొక్క ఆనందం కోసం, వారి యొక్క సంతోషం కోసం ఆ యొక్క విశాలమైన దారిలో ప్రవేశించేవారుగా ఉన్నారు. ఆ తర్వాత ఎంతో కష్టం, నష్టం, బాధలు. జీవమునకు పో ద్వారం ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, జీవమునకు పో ద్వారము ఇరుకంట, ఆ దారి సంకుచితమునై ఉన్నదంట. దాన్ని కనుగొను వారు కొందరే. ఎంతమంది కనుక్కుంటున్నారు? చాలా కొద్ది మందే కనుక్కుంటున్నారు. ఆ దారి ఇరుగ్గా ఉంది. ఎందుకంటే సరి అయిన ప్రవర్తన, సరి అయిన త్రోవ అది ఎలా ఉంది? ఇరుగ్గా అనిపిస్తుంది. అందులో అది అలవాటు పడితే అది ఇరుకు కాదు. కానీ సినిమాలు చూడకూడదు, సిగరెట్లు తాగకూడదు, ఇవన్నీ ఎలాగ ఉంటాయంటే అవి మానాలంటే ఇబ్బందిగా ఉంటుంది, ఇరుగ్గా ఉంటుంది. హృదయం ఇరుగ్గా ఉంటే ఆ యొక్క పద్ధతులు కూడా మార్చుకోవడానికి ఇరుకు అనిపిస్తుంది. అదే హృదయము పరిశుద్ధపరచబడి విశాలం చేసుకుంటే అది ఇరుగ్గా అనిపించదు. దేవుడు కూడా చెప్తున్నాడు, ఆ యొక్క దారి ఇరుకు అంట, దానిలో ప్రవేశించేవారు కొందరే. ఆ కొందరిలో మరి నువ్వు నేను ఉండాలి, మనందరం ఉండాలి. దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందాలి అంటే ఆ యొక్క ఇరుకైన దారిని ఇష్టపడే వారంగా ఉండాలి. అలాగే ఇరుకైన దారిలో ఆనందం ఉంటుంది, సంతోషం ఉంటుంది, సమాధానం ఉంటుంది, ఆశీర్వాదాలు ఉంటాయి. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము ఇరుకు దారిని ఎంచుకుందాం, ఇరుకు దారిలోనే నడుద్దాం. ఎందుకంటే క్షేమము, మేలు, ఆశీర్వాదాలు. అలాగే పరలోకపు దారి ఎలాగుంటుంది? ఇరుగ్గా ఉంటుంది. అదే నరకానికి వెళ్ళే దారి ఎలాగుంటుంది? వెడల్పుగా ఉంటుంది. అగ్ని ఆరదు, పురుగు చావదు, గప్పు గప్పున ఎగసి పడుతూ ఉంటాయి మంటలు. మనం జీవించేది 100 సంవత్సరాలు, 80 సంవత్సరాలు, ఇంకా అధిక ఆయుష్ ఉంటే ఇంకా అది వేరే సంగతి. కానీ మనం ఎప్పటికైనా పరలోకానికి చేరాలి. పరలోకానికి వెళ్ళే దారి ఎలాగుంది? ఇరుగ్గా ఉంది. నరకానికి వెళ్ళే దారి ఎలాగుంది? వెడల్పుగా ఉంది. అగ్ని ఆరదు, పురుగు చావదు, గప్పు గప్పున ఎగయుచుండును. ఏ దారి కావాలో మానవా, రెండే రెండు దారులు, ఒకటి పరలోకం మరి ఒకటి పాతాళం. పరలోకం గొప్ప వెలుగుతో ఉన్నది పరిశుద్ధుల కోసం. నరలోకం. ఈ పాట ఎంతో ఆ యొక్క ఇరుకు దారిని, పరలోకపు దారిని తెలియజేస్తుంది. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, చూసారా ఆ యొక్క పరలోకంలో ఎలాగుంది? గొప్ప వెలుగు, అలాగే దేవుడు, అలాగే పరిశుద్ధులు, వీళ్ళందరూ ఉంటారు. ఈ యొక్క వెడల్పు దారిలో ఏముంది? అగ్ని ఉంది. అగ్ని 24 గంటలు మండుతూనే ఉంది. అదే ధనవంతుడు లాజరు. ధనవంతుడు ఎక్కడికి వెళ్ళాడు? ఈ యొక్క ఏ దారిలో వెళ్ళాడు? వెడల్పు అయిన దారిని ఎంచుకున్నాడు. ఆయన అగ్నిగుండంలో ఉన్నాడు. లాజరు ఇరుకు ద్వారాన్ని ఎంచుకున్నాడు. ఎక్కడున్నాడు? అబ్రహాం రొమ్మున ఉన్నాడు. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, మనం కూడా ఇరుకు దారిలో నడుద్దాం. అది నడిస్తే ఎలాగుంటుంది? చాలా సులువుగా ఉంటుంది. ఇరుకు కదా అబ్బా అనుకో అవసరం లేదు. నడవడం మొదలు పెడితే చాలా చాలా బాగుంటుంది. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. తండ్రి, ఇరుకు ద్వారంలో ప్రవేశించుడే అంటున్నావు ప్రభా. అవును తండ్రి, మా యొక్క నడక, మా యొక్క హృదయము ఇరుకు ద్వారంలో ఉంటే ప్రభా నాయన, ఆ యొక్క నాశనంను తప్పించుకునే వారంగా ఉంటాం ప్రభా నాయన. యేసయ్యా, నీకు ఎన్నో వందనాలు చెల్లించుకుంటున్నాను. జీవమయ్యా తండ్రి, జీవమునకు పోవు ద్వారం ఇరుకయ్యా తండ్రి. అవును తండ్రి నాయన, జీవం కలిగి తండ్రి మేలు పొందాలి అంటే ప్రభా తండ్రి, నీ పోలికలలో నడవాలంటే ప్రభా, ఇరుకుదారిని ఎంచుకునే వారంగా మమ్మల్ని అందరిని ఉంచండి అయ్యా. తండ్రి, ఆ కొందరిలో మమ్మల్ని కూడా ఉంచండి ప్రభా. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, దీవించండి, నీ దీవెనలు కుమ్మరించండి అయ్యా. నీ ఆత్మతో శక్తితో నింపండి, రాకపోకల్లో తోడుగా ఉండండి ప్రభా. వారిని ఆశీర్వదించండి, వారి సమస్యలను పారద్రోలండి ప్రభా నాయన. ఈ ఆశీర్వాదాలు కుమ్మరించండి అయ్యా. తండ్రి, సబ్స్క్రైబ్ చేస్తూ అనేక మందికి వాక్యం వినిపిస్తున్న నా సహోదరి సహోదరులను ఆశీర్వదించండి అయ్యా. నీకు ఎన్నో వందనాలు చెల్లించుకుంటున్నా ప్రభుని ప్రియరక్షకుడు అనే యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.